యెస్. మీ ఇప్పుడు వాళ్ళంటూ ఇస్తే ఓకే. మీకు కూడా కొంచెం ఫ్యాంటసీ ఉంటది. లైక్
పాపం అదే పర్సన్ మళ్ళీ బ్లడ్‌తో కూడా లెటర్స్ ఇచ్చాడు.
వాడి బిడ్డనా?
అదే డౌట్ వచ్చింది నాకు గూడా. తెలీదు.
హ్మ్. అన్న ముడతానన్న నువ్వే అన్న.
<laughs>
బ్ల బ్లడ్‌లో ఏమని రాసాడు? నువ్వంటే ఇష్టం అది అంతేనా?
అంతే. <chuckles> అది ఫస్ట్ లెటర్ పెద్ద పట్టించుకోలేదు కదా!
హ్మ్.
తర్వాత ఐదు పేజీలు అంత పెద్ద మ్యాటర్ రాస్తే చదవలేకపోయాను అనుకున్నాడు.
హ్మ్.
ఓన్లీ సింపుల్‌గా <laughs> I love you something ఏదో రాసిచ్చారు.
సిం very good. యెస్. మీకు ఇష్టమైన వారు ఎవరో ఒకరు ఉంటారు కదా! లైక్ స్కూల్, కాలేజ్ డేస్ అండ్ ఇట్లా ఇటు సైడ్ ఇండస్ట్రీకొస్తే ఎవరైనా అరే! What a ఇలా బాగున్నాడురా బాబు అనుకోని, ఇప్పుడు టార్జన్ ఇంత అందంగా ఉన్నాడు, బాగున్నాడు అబ్బాయి అని చెప్పేసి అలా ఉంటది కదా!
ఎవరైనా అన్నారా?
అలా చెప్తున్నా మీకు ఎవరైనా అన్న.
లేదసల. అంటే మొదటి నుంచి చెప్పా గదా!
హ్మ్.
మా డ్యాడీ ఎక్కడికెళ్ళినా తీసుకెళ్ళేవాడు, తీసుకొచ్చేవాడు. చాలా లిమిటెడ్ ఇదిలోనే ఉండేవాళ్ళం.
హ్మ్. సరదాగా చిన్న లిటిల్ బిట్ గేమ్.
హ్మ్.
నేను కొంతమంది హీరోస్ పేర్లు చెప్తుంటా.
హ్మ్. హ్మ్.
సో, వాళ్ళతోని మీట్ అయినప్పుడు జరిగిన సందర్భం చెప్పండి. లేదు అనుకుంటే ఫ్యాంటసీ.
హ్మ్.
వాళ్ళు ఇక్కడ కూర్చున్నప్పుడు ఏమని మాట్లాడతారు అలా. హ్మ్. ఓకేనా? ప్రభాస్ అన్న.
ఆ! ఆయన ఆయన డైరెక్ట్‌గా నా ఎదురు పడితే ఆ హీల్ సైజ్ ఇప్పటి వరకు నేను హీల్స్ వాడలేదు. హీల్స్ తెచ్చుకుంటాను. <laughs> హ్మ్.
ఓకే. సరే హీల్స్ వేసుకొని what you talk ఇక్కడ కూర్చుంటే వాట్ ఒక ఫైవ్ మినిట్స్ ఇస్తా. What you talk?
అయ్యో! నేను నాకంత ప్లాన్స్ ఏమి ఉండవండి అసలు. ఎంప్టీ మైండ్ కదా! ప్రభాస్ గారిని డైరెక్ట్ చూస్తే
మీది ఎంప్టీ మైండా?
ఎంప్టీ మైండ్ అయిపోతది. ఆబ్వియస్లీ ఎవరికైనా అయిపోతది.
ఆ! ఆ! ఇప్పుడు చెప్పకండి ఎంప్టీ మైండ్ అని. చాలా ఉంటాయి టిక్ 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 అని తిరుగుతుంటాయి.
నాకు అది చెప్పట్లేదా? అంత క్రష్‌లు అన్ని ఫ్యాంటసీలు ఏమి ఉండవు పెద్దగా.
ఆ! సరే ఒకవేళ ఉంటే what you talk?
మీ అక్క క్యారెక్టర్ ఇస్తారా అని అడుగుతా.
ఛీ! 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 ఎవరైనా వచ్చి ఎవ్
పోనీ చెల్లి చె అదే అదే చె అది చెల్లి క్యారెక్టర్ లేదంటే ఆ చెల్లి ఇవ్వనంటే అక్క అయినా ఓకే అని చెప్తా.
ఎవరైనా వస్తే ఓకే. మీ పక్కన జోడీగా చేస్తా అని చెప్పేసి అని అడిగితే ఒకవేళ బావుంటది కదా!
నా నా ప్రాక్టికల్‌గా నేను ఎంత వరకు హీరోయిన్‌గా చేయగలనో లేదో నాకు తెలుసు కదా!
ఎవ్వడికి ఎవ్వడు కాదండి. ఓకే. సరే.
<chuckles> అప్పుడు మీరు హీరో అయితే నేను హీరోయిన్‌గా చేయాలి తప్ప.
ఓకే. దండి. ఇలా ఉండండి బెటర్. యెస్.
<chuckles> హ్మ్.
ఓకే. యాహ్! పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ గారు అంటే ముందు ఆయన దగ్గరికెళ్ళి నుంచోవడమే కొంచెం భయంగుంటది.
హ్మ్. ఎందుకని?
తెలీదు. అంటే ఆయన ఆహ్, ఆయన చాలా రిజర్వ్డ్ అని వింటుంటాం గదా!
హ్మ్. అవును.
అంత రిజర్వ్డ్ పర్సన్ దగ్గరికెళ్ళి మనం ఏం మాట్లాడతాం?
మీరు అసలు రిజర్వ్‌డే.
ఆ! ఆయన రిజర్వ్డ్.
ఆయ ఆయ పవన్ కళ్యాణ్
ఇంక మా ఇద్దరి మధ్య టాకింగ్ ఏముంటది? ఇద్దరం కూడా కామ్‌గా ఇలా కూర్చొని ఆయన పని ఆయన, నా పని నేను చేసుకుంటుంటామేమో మేబీ.
ఓకే.
అట్‌లీస్ట్ ఇప్పుడు ఎదురు పడితే హాయ్ విష్ చేయడం అన్నది వెరీ కామన్.
హ్మ్. హ్మ్.
అది చేస్తాము. పవర్ స్టార్ గారొచ్చి ఎదురుగున్నారంటే మనకు కొంచెం ముందు అన్నీ ఆఫ్ అయిపోతాయి గదా!
హ్మ్. ఓకే. పర్లేదు.
హ్మ్.
యెస్. అండ్ అల్లు అర్జున్ అన్న.
అల్లు అర్జున్ గారు నేను 'అల వైకుంఠపురంలో' ఫిల్మ్‌కి చాలా పెద్ద ఫ్యాన్‌ని.
హ్మ్.
ఆయన is and అసలు నెక్స్ట్ లెవెల్ అది.
స్టైల్. హ్మ్.
డెఫినిట్‌గా ఎళ్లి ఆ విషయం అయితే చెప్తాను.
హ్మ్. ఆ సినిమా బావుందండి అని చెప్తారు.
హ్మ్. నాకు చాలా ఇష్టం అని చెప్తాను ఆ సినిమా.
మీ ఆలోచనంతా ఇక్కడ ఇక్కడే ఉండిపోయింది ఏంటండి? అంటే అక్కడే కొంచెం ఏమైనా ఫ్యాంటసీస్ ఏమైనా ఆలోచిస్తారా? వాళ్ళ గురించి ఏమైనా మాట్లాడతారా?
అవి అంతేం ఉండవండి నాకు. ఆహా!
అసలు.
అస్సలు వెరీ ఆహ్, అంతేం ఉండవు. ఆ ఫ్యాంటసీ‌లవి. <clears throat>
Okay. Ram Charan అన్న.
ఆహ్, ఆబ్వియస్‌లీ ఆస్కార్ రేంజ్ హీరో కాబట్టి డెఫినిట్‌గా ఎళ్లి విష్ చేస్తాం.
హ్మ్. <chuckles> ఓకే. నెక్స్ట్ నెక్స్ట్ ఆ!
అంతే.
విని ఆహ్, యెస్. తారకన్న?
ఆయన్ని ఆయన్ని డైలీ ఒక వన్ వీక్ నుంచి చూస్తున్నాను రోజు.
I want this. I want this. Okay.
లేదు, లేదు, లేదు.
అవును.
వ వర్క్‌లోనే ఉన్నారు.
హ్మ్.
బట్ ఆయన అంటే ఎన్టీఆర్ గారిని చూసినప్పుడు ప్రతి ఒక్క ఎక్స్‌ప్రెషన్‌ని అబ్జర్వ్ చేస్తున్నాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
జనరల్‌గా మనం ఎన్నో సినిమాల్లో ఆయన పీక్స్ పెర్ఫార్మన్స్‌ని చూసాము.
హ్మ్.
లైవ్‌గా చూస్తుంటే ఆ!
అవును.
అసలు అది ఎట్లుందో తెలుసా ఫీల్ నాకు.
ఆ! చు సూపరా?
ఒక ఐ ఎక్స్‌ప్రెషన్‌తోనే ఆయన చంపేస్తారు కదా అందరిని.
హ్మ్.
అసలు సూపర్.
యెస్. ఏమన్నా మాట్లాడరా ఏమన్నా ఇప్పుడు ఇప్పటి వరకు మాట ధైర్యం చేయలేదా? ఒక వస్తే మా what do talk అంటే ఏమన్నా మాట్లాడుతాను.
జ విష్ చేస్తాను అంతే.
ఆ!
హ్మ్.
కంగ్రాచ్యులేషన్స్ టు ట్రిపుల్ ఆర్ అంటారు.
ఆ! అంతే. అంతే. అండ్ అండ్ పెర్ఫార్మన్స్ అంత మాట్లాడే స్కోప్ వస్తే డెఫినిట్‌గా ఆయన యాక్టింగ్ స్కిల్స్ గురించి, ఆయన పెర్ఫార్మన్స్ అసలు మనం ఎలా ఫీల్ అయ్యాం.
హ్మ్. హ్మ్.
నాకు 'టెంపర్' ఫిల్మ్ చాలా ఇష్టం.
హ్మ్.
ఆ విషయం చెప్తా.
టెంపర్ అంటే ఏ మా మనకు కూడా ఇష్టం.
'టెంపర్' చాలా ఇష్టం నాకు సాంగ్స్ అవి.
<clears throat> So, మీ లైఫ్‌లో ఆహ్, which is like sorry చెప్పిన మూమెంట్ గాని, thanks చెప్పాలంటే ఎవరికి చెప్తారు?
<chuckles>
Thanks.
Thanks నేను చాలా మందికి చెప్పాలి.
హ్మ్.
నన్ను హర్ట్ చేసిన అందరికి నేను thanks చెప్పాలి.
ఓకే.
ఎందుకని అడ అడగండి.
అదే అదే అడుగు అదే.
ఎందుకంటే ఇప్పుడు నా జర్నీ టూ థౌసండ్ నైన్ నుంచి అంతకు ముందు నుంచి తీసుకుంటే వాళ్ళు అంత హర్ట్ చేయకపోతే నేను ఇంత స్ట్రాంగ్ అవ్వను, ఇంత సక్సెస్ అవ్వను నేను.
ఆ! హ్మ్. హ్మ్.
సీ, నా లైఫ్‌లో వచ్చి హర్ట్ చేసి వెళ్ళిపోయిన ప్రతి ఒక్కరికి thanks. Maybe అంత పాజిటివ్‌గా ఉంటే నేను ఇక్కడ దాకా రాలేకపోయేదాన్ని.
హ్మ్.
ఎక్కడో చోట ఇది బాగుంది కదా అని అక్కడే ఆగిపోయేదాన్ని నేను. కాబట్టి వాళ్ళందరికీ డెఫినెట్‌గా thanks చెప్పాలి నేను.
హ్మ్.
At the same time two thousand nine నేను ఇండస్ట్రీకి ఎంటర్ అయిన రోజు నుంచి ఈ రోజు వరకు నేను వర్క్ చేసిన ప్రతి ఒక్కళ్ళు, నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కళ్ళు ఇంకా టచ్‌లో ఉన్నారు అందరూ. ఇంకా అంతే హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటాం. ఇంకా అంతే నేను సక్సెస్ ఈరోజు దసరా రిలీజ్ అయ్యాక ప్రతి ఒక్కళ్ళు కాల్ చేసి నన్ను విష్ చేశారు.
హ్మ్. అవును.
ప్రతి ఒక్కళ్ళు కాల్ చేసి వాళ్ళు చాలా హ్యాపీగా రియాక్ట్ అయ్యారు.
అవును.
అంటే దగ్గర దగ్గర పద్నాలుగేళ్ల క్రితం పనిచేసిన వాళ్ళు కూడా ఫోన్ చేశారంటే ఆ పాజిటివ్ ఇది ఉండబట్టే కదా వాళ్ళు కాల్ చేసి మరీ విష్ చేసింది.
అవును.
సో డెఫినెట్‌గా వాళ్ళందరికి కూడా, అంటే నా పైన అంత ఇదిగా ఉన్న వాళ్ళందరికీ కూడా డెఫినెట్‌గా thanks చెప్పాలి.
హ్మ్. యెస్. అండ్ మీ ఇన్‌స్టాలో చూస్తాను రమ్య గారు అండ్ thanks to అందరికీ చెప్పారు. అండ్ దసరా టీమ్ కూడా చెప్పారు.
హ్మ్.
అమేజింగ్.
హ్మ్.
సో, లాక్‌డౌన్ టైమ్‌లో బాగా చేశారు మంచి వీడియో.
ఆ!
<laughs>
అది హండ్రెడ్ పర్సెంట్ ఏలూరు శ్రీను గారి ఇది.
ఆ!
ఆ స్క్రిప్ట్ రాసి, అంటే ఖాళీగా కూర్చోవడం బదులు సొసైటీకి మనం కూడా ఏదో ఒకటి అట్‌లీస్ట్ చిన్న ఆహ్, ఇది ఇవ్వాలి మెసేజ్ అన్నట్లు శ్రీను గారే చేసి, పిఆర్ఓ ఏలూరు శ్రీను గారు చేసి,
హ్మ్. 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 ఆ! యాహ్! మీరు, ఆర్యానా అందరూ కలిసి లాక్
ఆ! అందరం కలిసి ఎవరిళ్ళలో వాళ్ళమే. మళ్ళీ ఎవరం కలిసి చేసింది కాదు.
అవును.
ఎవరిళ్ళలో వాళ్ళం ఫోన్‌లో రికార్డ్ చేసి వీడియోస్ పంపిస్తే అదంతా కూడా ఆయనే చేసి పోస్ట్ చేశారు.
హ్మ్. అమేజింగ్.
అదొక మంచి ఎక్స్‌పీరియన్స్.
యెస్.
ఆహ్, సమ్‌టైమ్స్ మనం ఇండస్ట్రీకొచ్చినప్పుడు హర్ట్ చేసిన వాళ్ళని చెప్పేసి అన్నారు కదా! సో, అబ్బా! ఎందుకురా ఇండస్ట్రీ అని చెప్పేసి అని ఎప్పుడైనా అనిపించిందా? అంటే ఏమైనా?
అనిపిస్తది. ఎందుకంటే ఇక్కడ చాలా థింగ్స్ ఉంటాయండి.
హ్మ్. హ్మ్.
వర్క్ విషయంలో ఎంతైనా హర్ట్ అవ్వచ్చు.
పక్కా.
అది తప్పేం లేదు.
అవును.
మనం కష్టపడటానికి వచ్చాం. మనం తప్పు చేస్తే తిట్టొచ్చు, మంచి చేస్తే పొగడొచ్చు.
అవును.
బాగా చేసామనుకోండి ప్రోగ్రామ్ పొగడొచ్చు. ఇఫ్ నేను ప్రోగ్రామ్ తప్పు చేశాను నన్ను తిట్టొచ్చు. అది వాళ్ళ రైట్, వాళ్ళకు ఉంది అది.
అవును.
బట్ అన్నెసరీ ఇష్యూస్ లేదా మన గురించి మనల్ని బ్లేమ్ చేయటము, మనల్ని బ్యాడ్ చేయటము, మన క్యారెక్టర్స్ గురించి మాట్లాడడము.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ నేను అందరితోనూ ఒకటే రకంగా మాట్లాడతాను.
I know. హ్మ్.
నాకేమి గొప్పలు ఇవి ఈ తేడాలు లేదా వాళ్ళు గొప్ప వీళ్ళు తక్కువ అన్న అసలు లేదు.
హ్మ్.
సో అలా నేను మాట్లాడే ప్రాసెస్లో నన్ను కొంతమంది అక్క అని పిలుస్తారు, నేను కొంతమందిని అన్న అని పిలుస్తాను, ఇలా ఉంటాయి. సో అలా ఉన్నప్పుడు కూడా నేను ఎవరితోనో ఇప్పుడు వాళ్ళతో మాట్లాడుకుని ఇంకెవరితో క్లోజ్గా మాట్లాడితే వాళ్ళతో రిలేషన్స్ పెట్టడం, దాన్ని పబ్లిసిటీ చేయడము, ఇదంతా ఇరిటేటింగ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నేను ఎవరిన ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఎవరన్నా ప్రపోజ్ చేస్తే నేను వాళ్ళని రిజెక్ట్ చేశాను అనుకోండి, అది వెళ్ళి బయట ఏముందిలే నన్ను వదిలేసి వేరే ఈ టైప్ లూజ్ ఇదిలో అవి నాకు అసలు నచ్చేవి కాదు.
Loose tongue. హ్మ్.
సి ఇప్పుడు జెన్యూన్గా ఉంటే ఆబ్వియస్లీ ఏ అమ్మాయికైనా నచ్చుతావు.
హ్మ్. హ్మ్. అవును.
ఇంత ఫేక్ ఫేక్గా ఇప్పుడు ఒక ఒక పర్సన్ వచ్చి ప్రపోజ్ చేశాడు అనుకోండి, ఏ అమ్మాయినా నువ్వు ప్రపోజ్ చేయగానే ఒప్పేసుకుంటుందా?
<smacks lips> ఎవరు ఒప్పుకోరు.
వాళ్ళకంటూ ఒక ఇది ఉంటుంది కదా.
యాహ్! హ్మ్.
సో వాళ్ళ వాళ్ళకి నువ్వు నచ్చాలి, నీ మెంటాలిటీ నచ్చాలి, నువ్వు ఎంతవరకు వాళ్ళని చూసుకోగలవో తెలియాలి.
హ్మ్. హ్మ్.
చాలా క్యాలిక్యులేషన్స్ ఉంటాయి ఒక రిలేషన్షిప్లో. క్యాలిక్యులేషన్స్ ఉన్నప్పుడు నువ్వు వచ్చి ప్రపోజ్ చేయగల ఎందుకు ఒప్పుకోవాలి ఏ అమ్మాయి అయినా?
హ్మ్. అవును.
తన టైం తీసుకుంటుంది, నచ్చితే నచ్చారని చెప్తుంది, నచ్చకపోతే నచ్చలేదని చెప్తుంది.
లేదండి. యాహ్!
ఆ నచ్చే ప్రాసెస్లో టైం జరగవచ్చు. నువ్వు నా తనకి మంచిగా కనిపించాలి ఇంకా. అలా కాదు ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేస్తుంటే జీవితాంతం నిన్ను ఇది చేయదు కదా.
అవును. యాహ్!
సో అలా కొన్ని చాలా ఇరిటేషన్ సిచ్యువేషన్స్ వచ్చాయి.
హ్మ్. యెస్. అండ్ మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసేటప్పుడు నేను అడిగాను. <smacks lips> Something research చేస్తాం మనం అడుగుతాం కదా! సో, అందరూ పాజిటివ్‌గానే చెప్పారు. It's like workaholic పని చేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఆహ్, స్ట్రిక్ట్‌గా ఉంటుంది. ఎవరైనా వస్తే ఫస్ట్ వాళ్ళ ఫాదర్‌కి ఫోను చేస్తుంది. చాలా తక్కువ ఆహ్, ఇవే విన్నాను ఎక్కువ అందుకోసమే. అంటే ఇంత స్ట్రిక్ట్‌గా ఉన్న అమ్మాయికి కూడా కొన్ని కొన్ని వస్తుంటాయి.
<laughs> ఎక్కడండి, ఎక్కడ లేవండి.
<smacks lips> Yeah! హ్మ్.
ఇప్పుడు నార్మల్గా ఇంట్లో కూర్చునే అమ్మాయికి కూడా వంద సమస్యలు ఉంటాయి.
హ్మ్. యాహ్!
అలాంటిది మనం ఇండస్ట్రీలో ఉండి ఒక ప్రెస్ మీట్ లేదా ఒక ఇది చేస్తుందంటే నా చుట్టూ రెండు మూడు వందల మంది, మన మీడియా ఎంతమంది, వీళ్ళందరూ ఇంతమంది క్రౌడ్ ఉన్నప్పుడు, లేదా బయట పబ్లిక్ ఈవెంట్స్కి వెళ్తున్నప్పుడు ఒక పదివేల మంది క్రౌడ్, ఐదు వేల మంది క్రౌడ్, థౌజండ్స్ ఆఫ్ మెంబర్స్ ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.
సో అలాంటి ఉన్న ఉండి మధ్యలో వాళ్ళందరి మధ్యలో ఒకే అమ్మాయి నుంచొని ఉన్నప్పుడు ఒక్కొక్కరు ఒక్కో రకంగా మాట్లాడతారుగా, గుడ్ ఆర్ బ్యాడ్.
కొ హ్మ్. అవును.
మంచి మాట్లాడారనుకోండి అది వాళ్ళ మంచితనం, చెడు మాట్లాడారనుకోండి వాళ్ళు ఈడియట్స్ అనుకోవాలి.
అవును.
ఇంకా అంతకన్నా చేయగలిగింది ఏం లేదు.
యెస్. సో, ఎప్పుడైనా మీరు అలోన్‌గా కూర్చొని బాధపడ్డ సిట్యుయేషన్ బా ఏడ్చిన ఎప్పుడైనా ఏ సిట్యుయేషన్ ఇండస్ట్రీ గాని సంథింగ్ ఎల్స్ ఏడ్చుకున్న సిట్యుయేషన్ ఎప్పుడైనా ఉందా మీ లైఫ్‌లో?
దేని గురించి ఏడ్చిన సిచ్యువేషన్స్ అంటే పెద్దగా అంటే నాకు ప్రతి బాధ పెయిన్ ఫీల్ అవుతాను.
హ్మ్.
నాకు ఊరికే డింగన ఐస్ నుంచి వాటర్ వచ్చేస్తుంటాయి.
ట్యాప్ తిప్పంగానే.
ఆ! ట్యాప్ పైన ఒక కుండ రెడీగా ఉంటది ఎప్పుడు.
<chuckles> ఓకే.
బట్ ఆహ్, అవి కంట్రోల్ చేసుకోవడానికి నేను నాకు చాలా టైం పట్టింది.
హ్మ్.
నన్ను ఎవరైనా ఒక చిన్న బ్యాడ్ కామెంట్ చేసినా అది నేను నెల రోజులు బాధపడుతుంటా ఆలోచించి, ఆలోచించి. నన్నెందుకు ఇలా అన్నారు? నేనేం చేయకపోయినా ఎందుకన్నారు? నా తప్పేముంది?
హ్మ్.
నేను మంచిగానే ఉన్నాను గదా! నన్నెందుకు అన్నారని చెప్పి అది చాలా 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 ఆలోచిస్తుంటా. మంత్స్ టుగెదర్ బాధపడుతుంటాను నేను.
హ్మ్.
ఆహ్, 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 అలా బాధపడేది తప్ప మా ఇంట్లో చెప్పను.
హ్మ్.
ఇంట్లో అప్పటికే ఇండస్ట్రీ అంటే వద్దంటారు.
వద్దంటారు. ఇది చెప్పేస్తే ఇంక మొత్తానికి ఆపేస్తారు.
చెప్పేస్తే అసలు మొత్తానికి మానేయమంటారు. అలా నేను అసలు ఇంట్లో పెద్దగా చెప్పేదాన్ని కాదు. అంతే.
<giggles> యాహ్!
నాలో నేను ఫీల్ అయిపోతుండేదాన్ని.
సో, అంటే ఇప్పుడు చాలామంది అనుకునేదేంటంటే ఇండస్ట్రీకి రావాలంటే it's like అమ్మాయి బ్యూటీగా ఉండాలి. It's glamour show చేసే ఉండాలి. What do you feel? అంటే దీన్ని గ్లామర్ షో చేయకపోయినా పర్లేదు ఇండస్ట్రీలో సర్వైవ్ అవ్వచ్చంటారా?
నేను అయ్యానుగా.
యాహ్!
అంటే నేనేమి మరీ పద్ధతిగా ఉన్నా అని చెప్పను. నేను ఆహ్, స్ శారీస్ అయినా కూడా కొంచెం డీప్ నెక్స్ వేసుకుంటాను.
హ్మ్.
లేదంటే శారీస్ మంచిగా కట్టుకుంటా.
హ్మ్.
ఎక్ గ్లామర్ అన్నది చూసే వాళ్ళ విధానం. దేంట్లో అయినా గ్లామరస్‌గానే కనిపిస్తాం.
హ్మ్.
శారీలో ఉండే గ్లామర్ శారీలో ఉంటది. వెస్టర్న్ అవుట్‌ఫిట్స్‌లో ఉండేది వెస్టర్న్ అవుట్‌ఫిట్స్‌లో ఉంటది.
హ్మ్.
కాకపోతే మనకి మొదటి నుంచి ఉన్న సాంప్రదాయంలో శారీ అన్నది ఒకటి రిజిస్టర్ అయ్యి ఉంది కాబట్టి శారీ అనేసరికి కొంచెం ట్రెడిషనల్ అనుకుంటాం. శారీలో ఉన్నంత ఎక్స్‌పోజింగ్ దేంట్లో ఉండదు. అంతే కదా!
అమేజింగ్.
శారీలో ఉన్నంత ఎక్స్‌పోజింగ్ దేంట్లో ఉండదు.
హ్మ్.
సో, దాంట్లో ఎవరికి ఇప్పుడు చూసే వాళ్ళ కళ్ళు కదా అండి. ఇప్పుడు మీకు శారీ ఇష్టం అనుకోండి, శారీలో అందంగా కనపడతాం.
హ్మ్. యాహ్!
లేదా మీకు వెస్టర్న్ అవుట్‌ఫిట్ ఇష్టం అనుకోండి, వెస్టర్న్ అవుట్‌ఫిట్స్ వేసుకున్న అమ్మాయిలు అందంగా కనిపిస్తారు.
హ్మ్. అంతే.
అంతే.
సో, యాస్ ఎన్ యాక్ట్రెస్‌గా what you అంటే రిస్ట్రిక్షన్స్ ఉంటాయా? అంటే ఇంతవరకు చేయొచ్చు, అంతవరకు చేయొచ్చు. And I saw few interviews మేము చూసాను. ఆర్‌డీఎక్స్ హండ్రెడ్ సంథింగ్ సంథింగ్ ఆర్‌డీఎక్స్‌లో చూసినప్పుడు ఆ సీన్ చూసినప్పుడు మీరు ఏమైంది అనుకున్నారు ఫస్ట్?
ఆ! ఆర్‌డీఎక్స్‌లో.
సో, అలాంటి సీన్స్ ఉన్నప్పుడు what do you feel?
అదే కొంతవరకు నేను యాక్టర్ అయిన కొత్త అది.
<clears throat> హ్మ్.
అంటే నేను ఎప్పుడో సీరియల్ చేసినప్పటికీ దాంట్లో ఆహ్, thirteen years back two thousand టెన్‌లో ఆ సీరియల్‌లో అంత ఇది ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత ఇంటిమసీ ఉన్న సీన్స్ ఆహ్, చూయించరు.
ఆ!
చూయించరు కాదు కాబట్టి అప్పుడేం పెద్ద ప్రాబ్లమ్స్ ఉండేవి కాదు. మహా అయితే షోల్డర్ మీద చెయ్యేయటం, చెయ్యి పట్టుకోవడం, కొట్టడం ఇంకంతే.
హ్మ్.
భుజం మీద చెయ్యేయడం.
అవును.
అంతకుమించి పెద్ద టచ్ చేసే సీన్స్ ఏముండవు. సడెన్‌గా ఫిలిమ్స్‌కొచ్చాక నేను ఆహ్, ఆ ఫిలిం చేస్తున్నప్పుడు కొంచెం భయమేసింది.
హ్మ్. అవును. ఓకే.
భయమేసి నేను చేయలేనేమో అనిపించింది.
హ్మ్.
అసలు ఆహ్, చేయలేకపోయాను. బట్ అది ఓకే.
హ్మ్.
అయిపోయాక, అయిపోయాక, అయిపోయాక చిన్నగా, చిన్నగా, చిన్నగా సినిమాలు చేస్తూ వస్తున్నప్పుడు కొంతవరకు ఓకే.
హ్మ్.
సీ మరీ ఎక్కువ ఇబ్బంది పడేవి కాకుండా చూసే వాళ్ళకి ఇబ్బంది ఉండొద్దు.
పడి హ్మ్.
చేసే నాకు ఇబ్బంది ఉండొద్దు అంతే.
యెస్. సో, మీరు అంటే అని చెప్పను. అబ్బా! ఎందుకురా ఈ సినిమా చేశాను అన్న సినిమా ఏదైనా ఉందా? అబ్బా! రాంగ్‌గా కమిట్ అయిపోయానురా అన్న.
అట్లా ఏం లేదా?
ఏం లేదు.
వచ్చిన వచ్చినటువన్నీ కూడా it's a positive and ఎస్.
అంతే. అంతే. అంటే చిన్నదైనా, పెద్దదైనా చేసుకుంటూ వెళ్ళిపోతేనే కదా! ఇప్పుడు ఆరంభం అన్నది ఎక్కడో చోట జరగాలి.
హ్మ్. అవునవును.
సో, అది చిన్న సినిమానా, చిన్న క్యారెక్టరా అన్నది లేకపోతే అసలు ఫస్ట్ స్టెప్ ఎక్కడేస్తాం మనం?
అవును. ఇంత మెచ్యూరిటీ ఎక్కడొచ్చింది ఇప్పటి నుంచి ఆఫ్టర్ ఇంటర్వ్యూ అడుగుతా. ఎక్కడి నుంచి వచ్చింది ఇంత మెచ్యూరిటీ?
పడితే వస్తది లైఫ్‌లో. లైఫ్‌లో తగిలే ఎదురు దెబ్బలు మెచ్యూరిటీగా అవి చాలా నేర్పించేస్తాయి అంతే.
హ్మ్. <clears throat> హ్మ్. సో, బాగా దెబ్బలు పడి లేచి బాగా హ్మ్.
ఆ! హండ్రెడ్ పర్సెంట్. ఆ! అస్సలు ఎక్కడా ప్లెయిన్ లైఫ్ కాదు నాది.
హ్మ్. హ్మ్.
చాలా పడ్డాం, లేచాం, తట్టుకున్నాం, నిలబడ్డాం. ఈరోజు ఇక్కడ ఎట్లున్నాం.
Yes. And so what is your goals కొన్ని ఉంటాయి కదా! సో, మీ గోల్ ఏంటి నార్మల్?
హ్మ్. గోల్స్ ఏం పెద్దగా పెట్టుకోనండి నేను టార్గెట్స్, గోల్స్.
హ్మ్.
ఆహ్, నేను చాలా ఆహ్, నేను చేసే విధిలో ఆహ్, నేనేదో అది అయి, ఇది అయిపోవాలి నేను అనుకోను కానీ, ప్రతి ఒక్కళ్ళు ఎంచుకున్న ప్రొఫెషన్‌లో సక్సెస్ అవ్వాలనుకుంటారు.
ప్రాక్టికల్.
మంచి పొజిషన్‌కెళ్ళాలనుకుంటారు. అది కామన్. అదే నేను కూడా అంతే కామన్ యాటిట్యూడ్ నాది.
హ్మ్.
స్పెషల్‌గా ఏదో చేసేయాలని ఉండదు.
హుహు.
బట్ ఆపర్చునిటీ వస్తే ఖచ్చితంగా చేస్తా.
మీ ఫ్యాన్స్‌కి ఏమైనా చెప్పాలంటే చెప్పొచ్చు. హ్మ్.
ఇంకా ఫ్యాన్స్ లేరులెండి. ఫ్యాన్స్ అన్న మాట చాలా పెద్దదయిపోతది.
ఎవ్వరు ఆ! మిమ్మల్ని ఇష్టపడేవాళ్ళు మీ ఇన్‌స్టా నేను చూసాను. అండ్ మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళని చూసాను కదా! సో, వాళ్ళందరూ కూడా కొన్ని అడిగితే హ్మ్.
సో, నన్ను ఇష్టపడే వాళ్ళు అండ్ నా మంచి కోరుకునే వాళ్ళు మీరందరూ కూడా ఎప్పుడు బావుండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఈ సోషలైజ్డ్ లైఫ్ వచ్చాక, సోషల్ మీడియా వచ్చాక ప్రతి ఒక్కటి కూడా పబ్లిక్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
సో, దాన్ని ఎవరి లైఫ్ వాళ్ళది. ఎవరికి నచ్చినట్లు వాళ్ళుంటారు. ప్రతిదీ జడ్జ్ చేయాల్సిన అవసరం మనకు లేదు.
హ్మ్.
ఆహ్, ప్రతి ఒక్కళ్ళ లైఫ్‌ని పాయింట్ ఔట్ చేయటం అన్నది ఆహ్, తప్పు అనిపిస్తుంటది నాకు.
హ్మ్.
ఎవరి లైఫ్ వాళ్ళది. ఎవరి లైఫ్ వాళ్ళకి నచ్చినట్లు వాళ్ళని బతకనివ్వండి. మనమున్న సొసైటీలో మనం ఎవరిని రిస్ట్రిక్ట్ చేయలేము.
హ్మ్.
ఎవరిని బాగు చేయలేము. ఎవరిని చెడగొట్టలేము. ఎవరి లైఫ్ వాళ్ళది కాబట్టి.
హ్మ్.
సో, ఏదైనా పాజిటివ్‌గా తీసుకోండి. Thank you అంతే. <chuckles> నన్ను కూడా అలాగే తీసుకో.
జిందగీ నా లేదు పాజిటివ్‌గానే ఉన్నారు. జిందగీ నా మిలేగి దుబారా అని చెప్పేసని ఎంజాయ్ చేస్తూ ఉండండి, చిల్ చేస్తూ ఉండండి అని చెప్పేసి అంటున్నారు.
అంతే ప్రశాంతంగా ఉండండి.
యెస్. అట్లా మీ హృదయంలో కొంచెం స్థానం సోనియా గారికి ఇయ్యండి.
<chuckles>
అండ్.